బోనాల పండుగలో ఘటం తీయడం ఒక ముఖ్యమైన ఘట్టం. తెలంగాణ సంప్రదాయాల్లో బలీయమైన ఆధ్యాత్మిక, సాంస్కృతిక ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. పరిభాషలో చెప్పాలంటే ఘటం అంటే మట్టి కుండ లేకపోతే రాగి పాత్ర అని అర్థం. దీనిని అమ్మవారి ప్రతిరూపంగా భావిస్తారు. దీనిని పూజించి ఊరేగించడం బోనాల ఉత్సవాల్లో ప్రధానమైన భాగం. మట్టి లేదా రాగి పాత్రలో అమ్మవారిని ఆవాహన చేసి దానిని తలపై పెట్టుకుని ఊరేగిస్తారు. ఇది అమ్మవారి శక్తికి, ఉనికికి ప్రతీక. ఘటం పవిత్రతకు, శుభానికి సంకేతం. ఘటం ఊరేగించడం వల్ల గ్రామానికి లేదా ప్రాంతానికి శుభం కలుగుతుందని, ఎలాంటి ఆపదలు రాకుండా అమ్మవారు కాపాడుతుందని భక్తులు నమ్ముతారు. అంటువ్యాధులు, కరువు కాటకాలు దూరమవుతాయని, ప్రజలు ఆరోగ్యంగా సుభిక్షంగా ఉంటారని విశ్వాసం. వర్షాకాలం వస్తుంది అంటే అంటురోగాలు వస్తాయని భయపడతాం. ఆ భయాల నుంచి అమ్మవారు రక్షిస్తారని బోనాలు మనకు చెబుతున్నాయి. ఘటాన్ని నచ్చిన రీతిలో అందంగా అలంకరించి పసుపు, కుంకుమ, వేప మండలతో అలంకరిస్తారు. కొన్ని ప్రాంతాల్లో అమ్మవారి ముఖవర్చస్సు మాదిరిగా అలంకరిస్తారు. ఈ ఘటాన్ని పోతురాజు తన తలపై పెట్టుకుని నాట్యం చేస్తూ ఊరేగిస్తారు. చివరిగా ఈ ఘటాలను నిమజ్జనం చేయడంతో బోనాల జాతర ముగుస్తోంది.